రాష్ట్ర అధ్యక్షుడు సూర్యారావు గారికి స్వాగతం సుస్వాగతం. మంచిర్యాలకు వచ్చినందుకు వారికి ఒకసారి ధన్యవాదాలు చెప్తూ ఒకసారి బిగ్ యాప్ చప్పట్లు కొట్టాలని కోరుతున్నాము. ఎందుకంటే ఈరోజు మంచి రోజులు ఉన్నాయి, ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ విడిచిపెట్టి మనందరినీ ఇక్కడ ఒక ఏకతాటి మీద నడిపించి ఈ రోజు ఏదో తన అమూల్యమైన టైం కేటాయించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ ఆత్మీయుల సమ్మేళనం ఈ అవకాశం అందరికీ అందరినీ ఏకతాటి చేసిన మన మన నరేష శ్రీరామకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ మన బీసీ బిడ్డలందరినీ ఒకతాటి మీద నడిపించాలని కోరుతూ, అలాగే నా పేరు పొట్టాల మల్లేష్, కుర్మ సామాజిక వర్గం వారికి చెందిన వారిని. ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ ధన్యవాదాలు. మన అన్నగారు ఇప్పుడు చెప్పినట్టు, పెద్దలు చెప్పినట్టు మనం కూడా నాలాంటి యూత్ కూడా మన బేడు కుర్మ మన బీసీ బిడ్డగా నాకు నేను ఇంకో పది మందికి ఇంకో పది మందికి చెప్పుకుంటే పోతే మనం బీసీ అన్న ఐక్యత చాటి మనం బీసీ బిడ్డగా మనం ఏదైనా సాధించడానికి చాలా అవకాశం ఉంటుంది. అలాగే మీరు అందరూ ఒకసారి బీసీగా జై బీసీ, బీసీ సమైక్యత వర్ధిల్లాలని, అలాగే ఈ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.